పాతికేళ్ల ప్రయాణంలో ఎంతో ప్రేమని, వాత్సల్యాన్ని పొందాను. ఈ జన్మకు ఇది చాలు, ఇంకేమీ వద్దు. నా జీవితం మాత్రం అభిమానులకే అంకితమని అభిమానులను ఉద్దేశించి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడారు. ఈ ఏడాదితో ఆయన కథానాయకుడిగా పరిచయమై 25 ఏళ్లు పూర్తవుతోంది. ఈ సంవత్సరంలోనే బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తో కలిసి వార్ 2లో నటించారు. ఈ చిత్రం ఈ నెల 14న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ సందర్భంగా ఆదివారం రాత్రి హైదరాబాద్ లో విడుదలకు ముందస్తు వేడుకలు ఘనంగా జరిగాయి.
I want to hear the roar of the Tiger fans. Tarak, మీకు అన్న, నాకు తమ్ముడు. We are all brothers. Tarak and I started as co-stars. Will you give me a promise? I want you to promise me that you will love my brother the same way forever, because he deserves it. I hope everybody is comfortable. Thank you for coming. Thank you for this warm welcome. Thank you. Seeing all of you here, I'm so honored and I am so grateful. Thank you. Thank you, Hyderabad. A long time ago, I was shooting here for Krish, and I experienced the hospitality, the love, the warmth of the Telugu people. And I am so happy to be back. I'm so happy to be back now, 4 days away from the release of War 2.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. అభిమానులతో ఈ 25 సంవత్సరాల నా జర్నీని పంచుకునే ఆనందంలో ఈ తప్పిదం జరిగింది. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వారి సహాయ సహకారాలు మాకు అందించినందుకు నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్కి, యావత్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి నా కృతజ్ఞతలు, శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. మీకు ఈ సహాయ సహకారాలు మాకు అందించారు, అభిమానుల్ని ఎంతో బాధ్యతగా, ఎంతో అద్భుతంగా వారి ఆనందానికి మీరు కారకులయ్యారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.